Hi mummy.
Hi అమ్మా.
ఏం చేస్తున్నావు ఈరోజు?
గారెలు చేసిన బియ్యం పిండితో చూపిస్తాను ప్రాసెస్. ఓమా, అల్లం వెల్లిగడ్డ పేస్టు, జీలకర్ర, చిటికెడు పసుపు. ఇది అర కేజీ పిండి తీసుకున్నామా. నువ్వులు, ఇవి వేరుశనగలు అంటారు, పల్లీలు వేయించేసి పొట్టు తీసి కొంచెం కచ్చపక్కగా పొడి చేసి పెట్టుకున్నా. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్. మనకు ఎవరి రుచికి తగ్గంత వాళ్ళు వేసుకోవచ్చు.
ఎక్కువ కారం ఏం అవసరం లేదు కదా?
ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ టేస్ట్ ఎక్కువ
స్పైసీ తినేవాళ్ళు
తినే వాళ్ళకి ఎక్కువ వేసుకోవచ్చు. ఇవన్నీ వేసేసి కొంచెం వేడి ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ అయినా బటర్ అయినా నెయ్యి అయినా ఏదైనా కొంచెం వేడి చేసి వేసుకోవాలి. వేసేసి
బటర్ కూడా వేసుకోవచ్చా ఇందులో?
బటర్ అయినా వేసుకోవచ్చు. అన్నిటిని ఇట్లా మంచిగా కలిపేసేసాను. సారీ, సాల్ట్ వేసేస్తున్నా. అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అంటారండి. సాల్ట్ అది లేనిది టేస్ట్ ఉండదు. అందుకే ఇలా అన్నీ మంచిగా కలిసేటట్టు మొత్తం కలుపుకోవాలమ్మా. ఆయిల్ వేసినవన్నీ కలిసేటట్టు కలుపుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళు కొంచెం వేడి చేసుకోవాలి. ఎందుకంటే అచ్చం బియ్యం పిండి కదా ఇది, కొంచెం విడిపోకుండా వస్తాయి అన్నట్టు వేడి నీళ్ళు వేసుకుంటే. మంచిగా మొత్తం ఇట్లా కలుపుకోవాలమ్మా. మనకు మంచిగా ఎట్లా వచ్చిందంటే బేసన్ గిన్నెకు కూడా కొంచెం అంటుకోలేదు చూడు, గిన్నెకు కూడా అట్లా మంచిగా నీట్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కలుపుకున్నాం అనుకో చేయడానికి మంచిగా ఉంటుంది. ఇది నానబెట్టిన అవసరం లేదు, ఎంబడే చేసుకోవచ్చు. చూపిస్తాను నీకు. ఇది కొంచెం కొంచెం పిండి ఇంత చేసుకోవాలమ్మా. తీసుకొని ఒక మంచిగా కలుపుకోవాలి. ఇట్లా ఎంత కలిపితే అంత మంచిగా వస్తాయి, ఇరగకుండా వస్తాయి అన్నట్టు. చపాతీ పిండి అదేంటి జొన్న పిండిలాగా, జొన్న రొట్టె చేసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ఎంత కలిపితే అంత నీట్గా వస్తాయి. ఇంత తీసుకోవాలి, ఒక చిన్న నిమ్మకాయ అంత తీసుకొని ఇట్లా ఆయిల్ అంటించుకొని ఇది పూరి ప్రెజర్ దీంట్లో ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా ఫస్ట్ నేను కవర్లు కట్టి పెట్టిన కడిగి ఇప్పుడు మనం ప్రెస్ చేసుకుందాం.
చాలా ఈజీ ఇది. 2 మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటాయి ఖరాబ్ కాకుండా. చేసి పెట్టినా సాయంత్రం పూట స్నాక్స్ లాగా టీ తాగుతూ ఒక రెండు తినొచ్చు. పిల్లలు స్కూల్కి రాగానే ఇవ్వచ్చు, బాగుంటాయి. బయటికి ఏవో బుక్ చేసుకునే కంటే మనం ఇంట్లోనే ఒక గంట సేపు కష్టపడడం అంటే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఆయిల్ వేడైపోయిందమ్మా. ఇప్పుడు మనం ఈ కవర్ మీద వేసుకోవడం వల్ల మనకి ఇట్లా ఈజీగా వెళ్తాయి ఇవి. ఇట్లా అని ఇట్లా వచ్చేస్తాయి. వెనక ముందు ఇట్లా తిప్పి కాలుస్తూ ఉండాలమ్మా. ఒక 2 మినిట్స్ పడుతుంది కాలడానికి. మంచిగా రెడ్ కాల్చుకుంటే క్రిస్పీగా ఉంటాయి. అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. కాలిపోయిందమ్మా, రెడ్గా అయినాయి. ఎవరికైనా అర్థం కాలేదనుకో ఇట్లా బురగలు రాకుండా అయితే కాలినట్టు, ఇట్లా నురుగు నురుగు పైకి రాకుండా ఉంటుంది కదా, ఇలా కాల్చుకోవాలి. నేను మొత్తం అయినాక చూపిస్తాను. రెడీ అయిపోయినాయమ్మా గారెలు. గారెలు అంటారు మన తెలంగాణలో అయితే గారెలు అంటారు, చెక్కలు అని అంటారు, కారపప్పులు అంటారు. చాలా ఈజీ, మన ఇంట్లో ఉండే వాటితోనే ఒక 1 అవర్ కాదనుకుంటే చేసేసుకోవచ్చు ఈజీగా. దీన్ని కొంచెం వేడి తగ్గాక మూతున్న డబ్బాలో పెట్టుకుంటే 1 మంత్ కానీ క్రిస్పీగా ఉంటాయి. మూత లేని డబ్బాలో పెట్టుకోవద్దు, మూతున్న డబ్బాలోనే పెట్టుకోవాలి. ఎప్పుడు తిన్నా మంచిగా ఉంటాయి క్రిస్పీగా. ఇంత క్రిస్పీగా వస్తాయి. నచ్చితే ట్రై చేయండి, కామెంట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకో నేను పిండి వంటలు ఇంకా ముందు ముందు చాలా పెడతాను, అవి మీ వరకు రీచ్ అవుతాయి.